హాయ్ గైస్, అందరికీ ఒక లైక్ అయితే వేయండి గైస్. ఫస్ట్ అయితే నాకు కొంచెం బూస్టప్ లాగా ఉంటుంది అనమాట. ఓకే, మీరు వీడియోకి లైక్ చేశారంటే నాకు మరిన్ని వీడియోలు చేయాలనిపించింది అనమాట, బాగా ఇంట్రెస్ట్గా చేయాలనిపించింది. ఓకే, ఈ వీడియో ఏంటంటే ఇసురు వల సీజన్ అయితే స్టార్ట్ అయిందనమాట. స్టార్ట్ అయితే మీకు ఇసురు వల్ల ఎలా సాగుతాయి అనేది నేను చూపిస్తాను అనమాట. ఇంతకు ముందు మీద కూడా ఇప్పుడు రెండింతలు సరుకు అనేది తగిలింది, గురకలు అనేవి. ఓకే, అవి ఎలా తగిలినాయి అనేది చెప్తాను. ఇంకో విషయం ఏంటంటే 1870 రూపాయలకి నాకు సరుకు అనేది వచ్చిందనమాట ఒక రోజుకి. ఓకే, అవి ఎంత వచ్చినాయి అంటే మొత్తం 75 కేజీలు అనమాట. 75 కేజీలు, ఒక కేజీ వచ్చేసేసి 25 రూపాయలు. ఓకేనా, మొత్తం 75 ఇంటూ 25 రూపాయలు వేసుకోండి, మీకు అర్థమయ్యిద్ది. ఓకే, కొంచెం అటు ఇటు చిల్లర వచ్చిందనమాట. నేను మొత్తం 1870 రూపాయలు అని చెప్తున్నాను. చూశారు కదా సరుకు ఏ విధంగా అనేది వచ్చిందో. ఈ విధంగా మొత్తం 5-6 వాట్లు అనేది తగిలింది ఫ్రెండ్స్. 70 కేజీలు ఇంకా కింటా అయినా అవుతాయి. ఓకే, అప్పటికి చీకటి పడిపోయింది అనమాట. అంతకుముందు నేను చేస్తున్నా కానీ 4, 3 అట్లా తగిలినాయి. ఒకసారిగా సరుకు అనేది తగిలిందనమాట. ఓకే, తగిలిన తర్వాత మళ్ళీ వేస్తున్నాను ఇంకో వాటు. ఇంకో వాటు వేసిన తర్వాత మళ్ళీ అలానే తగిలిందనమాట సరుకు. చూడండి, మళ్ళీ లాగితే సరుకు అలానే వచ్చినాయి అనమాట. సరుకు లాగడానికి కూడా ఇబ్బందిగా ఉంది, అంటే కంపలాగా ఉంటుంది అనమాట. పట్టుకోవటానికి కూడా మనకి ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది. ఓకే, మళ్ళీ అయితే వల వేసి లాగుతున్నాను అనమాట. ఒకసారి అయితే చూడండి, వలలో వల వాటర్ని గదగదలాడేస్తున్నాయి సరుకు కింద. అనదారాలు కూడా దగ్గరికి లాగుతున్నాను. మొత్తం దగ్గరికి లాగితేనే మనకు సరుకు అనేది లోపల నిలబడిద్ది అనమాట. అనదారాలు లాక్కోండి ఫస్ట్, అనదారాలు దగ్గరికి లాగితేనే మనకు సరుకు నిలబడిద్ది. లాగిన తర్వాత దగ్గరికి వచ్చిన తర్వాత మాత్రం వల పైకి తీయండి. చూసారా ఏ విధంగా ఎగురుతున్నాయో, ఎగిరి ఇరుక్కుంటున్నాయి అనమాట. ఈ గవదలకి వల ఇరుక్కుంటుంది. చూసారా, పైకి లాగిన తర్వాత సరుకు అనేది ఎలా వచ్చిందనమాట. ఇలా 5-6 ట్రిప్పులు అనేవి నాకు పడ్డాయి, 75 కేజీలు అయినాయి అనమాట. ఓకే, ఇంకో విషయం ఏంటంటే మా కాడ గురక వచ్చేసేసి పైలట్ అంటే పెద్ద గురకల్లో పడాలంటే 250 గ్రాములు అనేది ఉండాలి. ఇంకా అంతకు మించి తగ్గితే చిన్న గురకల్లో వేసుకుంటారు. ఓకేనా, చిన్న గురకలు వచ్చేసేసి 15 రూపాయలు ఇస్తున్నాడు. దీనికి వచ్చేసేసేమో 250 గ్రాముల కాడి నుంచి పైన ఉంటేనేమో 25 రూపాయలు ఇస్తున్నాడు. మళ్ళీ అయితే ఇసురువాలు అనేది వేస్తున్నాను అనమాట. ఒకసారి అయితే చూడండి గాయస్, మళ్ళీ ఇసురువాలు అనేది వేస్తున్నాను. మళ్ళీ ఇసురువాలు అనేది వేసాను అనమాట, అది చూపించలేదు, కట్ అయింది. ఇప్పుడైతే చూడండి మళ్ళీ తీస్తున్నాను. వేసిన తర్వాత సేమ్ అంతే గాయస్, ఇసురు వల వాటికి సరుకు అనేది వచ్చిందనమాట నాకు. ఇందులో కూడా అంతే, సరుకు అనేది గదగదలాడేస్తుంది. చూసారా, పైకి కూడా ఎగురుతున్నాయి సరుకు ఇందుట్లో కూడా.
సరిగ్గా అయితే కనపట్టలేదు. అయినా కానీ అయ్యో అక్కడ చేతి కాడికి వచ్చినాయి చూడండి గాయస్. పట్టుకుంటే చేతి కాడికి వచ్చినాయి, పట్టుకొని ఇట్లేదు వాళ్ళని కూడా. ఇంకా అక్కడ దాకే నేను పట్టుకున్నాను చూసారా, ఆడదాకా మాత్రమే పట్టుకోగలుగుతాను. ఇంకా తర్వాత ఇట్లా మామూలుగా పైకి కూల కూలగా లాగేసుకోవాల్సి వస్తుంది వాళ్ళని. ఓకే, అంతవరకు నేను పట్టుకోగలుగుతున్నాను, మిగతా కింద నుంచి లాగేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఇక్కడ వాళ్ళ కాడ నాకు తగలలేదనమాట. నేను కిందకు వచ్చిన తర్వాత నాకు తగిలినాయి, వాళ్ళకి అక్కడ తగులుతున్నాయి అనమాట. వాళ్ళ ఎదురులో వాళ్ళు లంగరు వదులుకుంటూ వాళ్ళ ఎదురు ఎంత దూరం తగిలితే అంత దూరం వెళ్ళిపోతారనమాట. ఈ విధంగా అనేది మనకు సరుకు పడుతుంది. ఇటు వాళ్ళు అక్కడే ఉంటారనమాట. వాళ్ళు పడుతున్న కాడి నుంచి ఎవరు కూడా ఎటు కదలమన్నమాట. ఒకసారి సరుకు తగులుతుందంటే ఇంక అక్కడే ఉండి వేసుకుంటూ ఉంటాం అనమాట. ఒకళ్ళు ఎదురుకు ఒకళ్ళం పోము, ఒకళ్ళ పక్కకు ఒకళ్ళం పోయినా కానీ పక్క పక్కన వేసుకుంటాం, ఒకళ్ళు ఎదురుకు ఒకళ్ళు పోకూడదు. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది అనమాట. నాలుగైదు వాటిల్లో లాగేస్తాం సరుకు అనేది. చూసారు కదా జనాలు ఎంతమంది ఉండారో. వీళ్ళందరూ కూడా ఇసురాల ఏట చేసేవాళ్ళు అనమాట. చూసారా, డిస్టెన్స్ అనేది చాలా ఉంది చాలామందికి. ఇంకో విషయం ఏంటంటే మా బావకి కంప మీద అయితే పడిందనమాట. కంప మీద పడిన తర్వాత ఇవాళ అయితే తీసాం, బయటికి తీసి కంపల్చుకుంటున్నాము. కంపల్చుకున్న తర్వాత అతను పైకి ఎక్కుతాడు. పైకి ఎక్కిన తర్వాత ఇంటికైతే వచ్చేసామన్నమాట. కంపలో పడింది, వాళ్ళు చినిగిపోయింది అనమాట. అంటే స్పేర్ వల్ల మేము తెచ్చుకోలేదు. ఓకే, ఇంకా సరేలే కంపలో పడింది అనేసరికి ఇంకా అంతన యాడ్ చేయబుద్ధి కాలేదు, ఇంకా అంతన వచ్చేసాం మేము. చూసారా మా మత్స్యకారుల కష్టాలు ఇలా ఉంటాయి అనమాట. వేసుకుంటా పోతాం చేపల పిచ్చి మీద, కంప మీద పడిపోద్ది. ఈ విధంగా ఉంటుంది అనమాట. ఒక లైక్ అయితే చేయండి గాయస్. ఓకేనా, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో కనుక చివరి దాకా కనుక చూస్తే గాయస్, మీ ఊరి పేరు ముందు, ఓకేనా, మీ పేరు కామెంట్ అయితే చేయండి గాయస్. నాకు తెలుస్తుంది అనమాట ఎంతవరకు నా వీడియో వెళ్తుంది అనేది. ఓకేనా.